ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది.
సినిమా సూపర్ ఉంది, సినిమా మాత్రం సూపర్.
సినిమా అయితే చాలా బాగుంది. యాక్చువల్ గా మన యొక్క చరిత్రను ఆ, ఇప్పుడు ఉన్న పిల్లలకి అదేవిధంగా పెద్దవాళ్ళకి ఎవరికి తెలియట్లేదు కాబట్టి ఈ సినిమా ద్వారా కళ్యాణ్ బాబు మొఘల్ చక్రవర్తులకి అదేవిధంగా మన ఉన్న ఆ, ఇండియన్ డైనాసిటీస్ కోసం మధ్య ఉన్నటువంటి పోర్ని క్లియర్ గా చూపించారు. సినిమా అయితే చాలా బాగుంది. బొమ్మ బ్లాక్ బస్టర్.
Next C M.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ నటన ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ నటన
అన్నయ్య, ఒక విషయం చెప్తాను, మీరు ఏమైనా మా అన్నయ్య, మా పవన్ కళ్యాణ్ అన్నయ్య మాకు చాలా రోజుల తర్వాత రీమేక్లు కాకుండాను మంచి బూస్ట్ ఇచ్చారు. మాకు మంచి బూస్ట్ ఇచ్చారు. ఎంత బూస్ట్ అంటే ఒక రీమేక్ కాకుండా, ఒక ఐదారు సినిమా రీమేక్ కాకుండా మాకు మంచి బూస్ట్ ఇచ్చారు. మాకు ఒక డైట్ సినిమా చేసి మాకు మంచి బూస్ట్ ఇచ్చారు. ఆ విషయంలో వచ్చేసి ఆల్రెడీ ఇదిగో నాకు అద్భుతమైన టాక్ వస్తుంది. సినిమా బొమ్మ బ్లాక్ బాస్టర్.
ఇప్పుడేంటి పవన్ కళ్యాణ్ మీరు తెర మీద హీరోగా చూసారా, ఒక నెక్స్ట్ సీఎం అభ్యర్థిగా చూసారా?
దేవుళ్ళ చూసాం, దేవుళ్ళ చూసాం. ఒకటి ఉదయించే సూర్యుని చూడాలి, నెక్స్ట్ చూడాలంటే పవన్ కళ్యాణ్ చూడాలి. మీడియా మిత్రులు గమనించారు.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మీరు తెర మీద ఏ విధంగా చూసారు?
మేము స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే మంచి స్టార్ అండి.
చెప్పండి.
మాకు వ్యక్తి ఆడపిల్లలకైనా అందరికైనా ఈ రోజుకి ఇప్పుడు వరకు ఏదైనా ఏ విషయాలు మంచి సాయం చేస్తాడు, అన్ని అన్ని చేస్తాడు.
ఫ్యూచర్ లో పవన్ కళ్యాణ్ ఏ విధంగా చూడాలనుకుంటున్నారు?
మేమంటే ఒక మంచి నాయ- భయ్యా, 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 ఒక నిమిషం. మేమైతే ఒక మంచి నాయకుడిని చూస్తున్నాము. ఇప్పుడు ఉన్నాను ఒకసారి భయ్యా, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు
సీఎం చూడాలనుకుంటున్నాం, ఆయనకి సీఎం చూడాలనుకుంటున్నాం.
ఎలా ఎలా చూడాలనుకుంటున్నారు?
అయ్యా, అలా కాదు భయ్యా, భయ్యా,
ఎందుకు ఎందుకు పవన్ కళ్యాణ్ ఎందుకు సీఎం గా చూడాలి?
ఆయన అంటే అన్ని రకాల
భయ్యా, నేను నీటి మాట్లాడాలనుకుంటున్నా, కేకలకి ఆగిపోతుంది.
చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఈ రోజు ఫస్ట్ మొదటిసారి సినీ హీరోగా మేము పవర్ స్టార్ కి ఎంత అభిమానించామో రాజకీయ నాయకుడికి కూడా అంతే అభిమానిస్తున్నాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో బాగుపడ్డది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్ అంతా బాగుపడ్డది. ఈ రోజు మహిళలకైనా చూడు, ఈ రోజు మహిళలకైనా ప్రతి దానికైనా ఏటికైనా ప్రతి పథకాలకైనా అన్నింటికి కూడా ప్రజలకు మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజు హరిహర వీరమల్లు కూడా మొదటిసారి ఫైట్ సినిమా వస్తుంది. ఇది పక్కా హిట్ అవుతుంది అని నమ్మకంతో చరిత్రక సినిమా ఇలా ప్రతి రికార్డులు బద్దలు కొడుతుంది అనేసి మేము మరీ మరీ కోరుకుంటాం. పవన్ కళ్యాణ్ జై జనసేన.
పది రూపాయలు మనం ఎక్కడికి వచ్చాం?
జై జనసేన.
పది రూపాయలు టికెట్ అన్నారు అందరూ. ఇప్పుడు మనం టికెట్
సినిమా ఎలాగుంది?
పవన్ కళ్యాణ్ సినిమా ఎలాగున్నా ఎలాగున్నా సరే I love you Pawan Kalyan.
ప్రస్తుతం అయితే మాత్రం థియేటర్ వద్ద అయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఉన్నటువంటి పవన్ అభిమానులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సినిమా ఇప్పటికే సూపర్ హిట్ గా వచ్చినటువంటి ఆ టాక్ రావడంతో వాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకుంటామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ఇప్పటి వరకు మనం చూసాం. అయితే మరికొంతమంది అభిమానులు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ అభిమానులు అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మొగులిపాడు.
సినిమా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
వేరే లెవెల్.
ఏ విధంగా ఉన్నా ఫ్యాన్స్ హిట్ చేస్తామన్నా, ఏ విధంగా ఉన్నా మా ఊరు మేము తెర మీద చూస్తారు, అది మాకు చాలు.
అంటే పవన్ కళ్యాణ్ తెర మీదకే చూస్తారా, సీఎం గా కూడా చూస్తారా?
సీఎం మాకు ఆశ. సీఎం అన్న ఎవరు చెప్తాను, సీఎం గారి ముందు డిప్యూటీ సీఎం గా అయినప్పుడే మేము సీఎం గా ఫీల్ అయ్యామన్నా. సీఎం అయితే మరి ఇంకా మేము ఉంటామా? ఫ్యాన్స్ కి పండగ అనుకుంటాం, పెద్ద పండగ అనుకుంటాం.
ఫ్యాన్స్ అందరూ కూడా వద్ద అయితే మాత్రం సంబరాలు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఎప్పుడు సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుద్ది అని చెప్పి వేచి చూసినటువంటి సినీ భక్తులతో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ పార్టీ శ్రేణులు కూడా థియేటర్ వద్దకు చేరుకుని ఇక్కడ సంబరాలు చేసుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నామంటే ఆ సినిమా ఏ విధమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకున్నది అన్నది కూడా అర్థమవుతుంది. అయితే పవన్ కళ్యాణ్ కి ఒక తెర మీదే కాకుండా రాజకీయంగా కూడా సీఎం గా చూడాలంటూ కూడా ఇక్కడ ఫ్యాన్స్ కోలాహలం చేస్తున్నటువంటి ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. అంటే పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఆరాధిస్తున్నారు ఈ ప్రాంతంలో అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుందని మనం చెప్పొచ్చు. కెమెరా పర్సన్ రెడ్డితో శ్రావణ్, సి న్యూస్, శ్రీకాకుళం నుంచి.